నమస్తే, welcome to MCTV news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గౌతమ బుద్ధుని తల నరికిన దుర్ఘటనపై విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు ఏర్పాటు చేయాలి. మాజీ MLA doctor Desai Tippareddy demand. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేసిన మాజీ ఎమ్మెల్యే. మానవతా సేవలు మరింత విస్తృతం చేస్తామన్న ఆ సంస్థ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి. కిడ్నీ వ్యాధితో మృతి చెందిన వ్యక్తి కుటుంబానికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించిన మానవతా సభ్యులు. గౌతమ బుద్ధుని తల నరికిన ఉన్మాద దుర్ఘటనపై విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేయాలని వైసీపీ నాయకులు మాజీ MLA doctor Desai Tippareddy demand చేశారు. నేడు madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో కౌన్సిలర్ ప్రసాద్ బాబు, నాయకులు సాయిశేఖర్ రెడ్డి, జన్నే రాజేంద్ర నాయుడు, వెలుగు చంద్ర, వెంకటరమణ, బాస్ నాయకులు ముత్యాల మోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ madanapalle మండలం అంకిశెట్టిపల్లి గ్రామంలో ఉన్న బుద్ధుని కొండపై గతంలో గౌతమ బుద్ధుని 3 విగ్రహాలను, సీసీ కెమెరాలను, వాటర్ పైప్ లైన్ను ధ్వంసం చేశారని గుర్తు చేశారు. దీనిపై madanapalle రూరల్ పోలీస్ స్టేషన్ నందు 2 కేసులు నమోదయ్యాయని, ఈ కేసులపై పోలీసులు సరిగ్గా స్పందించకపోవడంతో ఉన్మాదులు మరింత బరితెగించి ఇప్పుడు నాలుగోసారి బుద్ధుని మరో విగ్రహాన్ని ధ్వంసం చేశారని ఆరోపించారు. నిలువెత్తు పీఠంపై నుండి భగవాన్ బుద్ధుని విగ్రహాన్ని కిందకు తోసేసి ధ్వంసం చేసి తంగలాన్ సినిమాలో లాగా తల నరికి తల మొండం వేరు చేసి తలను చేతిలో ఉంచి అమానుషంగా ప్రవర్తించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దుర్ఘటనపై స్థానిక పోలీసు అధికారుల స్పందన ఏమాత్రం సమంజసంగా లేదని, పోలీసులు బౌద్ధ విహార నిర్వాహకుల నుండి వివరాలు సేకరించకుండా వీఆర్ఓను పిలిపించి విచారించడం ఏమిటని నిలదీశారు. ఇప్పటికైనా పోలీసులు బాధ్యతగా వ్యవహరించాలని, లేని పక్షంలో వివిధ సంఘాలు చేపట్టే ఆందోళనకు తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పారు.
ముఖ్యంగా ప్రపంచానికే శాంతిదూత అయినటువంటి అహింసావాది అయినటువంటి బుద్ధుణ్ణి ప్రతి మతము, ప్రపంచంలో ఉన్న అన్ని మతాలు వ్యక్తులు గౌరవించేటువంటి ఒకే ఒక మతం బౌద్ధ మతం. ఎవరికి ఇబ్బంది కలిగించకుండా, ఏ కుల మతాలకు కానీ కాంట్రవర్సీ లేకుండా దాని సిద్ధాంతాలు ఉంటాయి. మన అమరావతి కూడా బ్రాండ్ అంబాసిడర్గా గౌతమ బుద్ధుడినే పెట్టుకున్నారు. అలాంటి గౌతమ బుద్ధునికి ఒక అమానవీయమైన సంఘటన మన బుద్ధుని కొండ మీద బుద్ధున్నే కొట్టేస్తే, అలాంటి సంఘ విద్రోహ శక్తులను అసలు వాళ్ళు మనుషులనల్లో రాక్షసులన్నో తెలియదు. అలాంటి వ్యక్తులను, అట్లాంటి చీడపురుగులను మనం ఏరి పట్టి ఎవరైతే చేశారో ఆ కార్యక్రమము వాళ్ళ మీద శిక్షించాలని మేము మొట్టమొదటిగా డిమాండ్ చేస్తున్నాం. అదే దాన్ని ఇలాంటివన్నీ ఇసిపెట్టేసి అలాంటి వాళ్ళ మీద చర్యలు చేపట్టాలనేటువంటి ప్రజా సంఘాలు అయితేమి, అభ్యుదయవాదులు అయితేమి, ఆ బుద్ధుని యొక్క ఆచరించేటువంటి వ్యక్తులైతేమి ఏమైనా చేస్తుంటే వాళ్ళ మీద రివర్స్ కేసులు పెట్టి వాళ్ళని వేధించడము ఈ ప్రభుత్వానికి తగదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. విదేశాల్లో, వెస్ట్రన్ కంట్రీస్లో కానీ అమెరికా లాంటి కంట్రీలో, న్యూజిలాండ్ లాంటి కంట్రీలో పోలీసులను చూశానంటే ఆపద్బాంధం చూసినట్లు ఉంటుంది. ఎక్కడైనా మనకు ఏమైనా కష్టం తగిలితే కానీ పోలీసు చూసారంటే ఎస్ నా సొంత బ్రదర్ని చూసినట్లు వాళ్ళు ఫీల్ అవుతారు. కానీ అలాంటి వ్యవస్థ మనకు ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం. పోలీసుని చూస్తే అరే ఏం లేనివన్నీ తిప్పి తిప్పి మమ్మల్ని ఇబ్బంది పెడతారేమో, మనం ఏమన్నా పోయి ప్రశ్నిస్తే మాకు అన్యాయం జరిగిందని ఇస్తే రివర్స్గా మమ్మల్ని వేధిస్తున్నారనేటువంటి పరిస్థితులు ఏర్పడితే అంతకంటే దారుణం ఇంకోటి ఉండదు ఈ ప్రజాస్వామ్యానికి. ఈ మధ్య జరిగినటువంటి సర్వేల్లో కూడా ప్రపంచంలోనే ప్రజాస్వామ్య వ్యవస్థ కావాలని కోరుకుంటున్నటువంటి దేశాల్లో అగ్రగామిగా ఉంది మనది. అంటే ప్రతి వ్యవస్థ కూడా డెమోక్రటిక్గా పనిచేయాలనేటువంటి భావన ప్రజల్లో ఉంది. ఆ భావనకు ఊతం వచ్చేదానికి లేకుండా పోలీసులు వ్యవహరించడము చాలా బాధాకరం. ఏదైనా ప్రజా సంఘాల మీద తీసుకోవాలనుకుంటున్న చర్యలు ఉపసంహరించుకొని ఎవరైతే బుద్ధుని కొండ మీద బుద్ధుణ్ణి కొట్టారో, ఆ విగ్రహాలను పగలగొట్టారో, ఇది సంఘటన ఇదేదో మొట్టమొదటిసారి జరిగిండేదేం కాదు. ఇది గత 5-6 సంవత్సరాల్లో 4-5 సార్లు జరిగింది. దానికి పటిష్టమైన భద్రత ఏర్పరిచి దాన్ని పోలీసు కూడా సెక్యూర్గా చేసుకొని ఇలాంటి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అనేది కూడా మాకు కూడా అంతుపట్టని విషయం. నాకు కూడా చెప్తుంటే బుద్ధుని మీద వ్యతిరేకత ఎవరికుందో నాకు అర్థం కాదు. అసలు బుద్ధుని అసలు ఆయన్ను అంత రాక్షసంగా ప్రవర్తించాల్సిన ఒక విగ్రహం మీద అవసరం ఎందుకు వచ్చిందో తెలియదు. ఏదేమైనా ఉన్మాదులను పట్టుకోవాలని మేము డిమాండ్ చేస్తాం.
Madanapalle లో గౌరవనీయులు పెద్దలు తిప్పారెడ్డి సార్ గారి ఆఫీసులో ప్రెస్ మీటు గల కారణం ఏమనగా అంటే, Madanapalle లో బుద్ధుని కొండ ఉండడం అందరికీ తెలిసిన విషయమే. అక్కడ బుద్ధుని బొమ్మను తల నరికేసి కళ్ళ దగ్గర పెట్టి ఈరోజు చాలా బాధాకరమైన విషయంగా చెప్పుకోవాల్సిన ఆ మాట చెప్పడానికి కూడా బాధ అవుతూ ఉంది. ప్రపంచ మానవాళికి శాంతి కోరే నినాదం ఏదన్నా ఉందంటే గౌతమ బుద్ధుడు అని చెప్పిందని ప్రపంచ మానవాళికే శాంతి బోధన. అలాంటి వ్యక్తిని ఈరోజు తల నరికి అవమానించడం అంటే కిరాతకమైన పాతకాల్లో పాతకంగా ఈరోజు పేర్కోవాల్సిన అవసరం ఉంది. దాన్ని ఛేదించి పోలీసు వారు ఎవరైతే అక్కడ దుండగలు ఇలాంటి కార్యక్రమం చేసినారో వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పిందని మేము డిమాండ్ చేస్తూ, ఏం జరిగినా దాన్ని విచారించి తప్పు తమ్ముడైనా ధర్మమే మాట్లాడాలనే నినాదంతో నేను మాట్లాడగలుగుతా. ఎందుకంటే మనము ఈ సమాజంలో మనం ఒక మాట మాట్లాడితే దానికి కొన్ని విలువలు అనేవి ఉంటాయి. కాబట్టి ఈ పోలీస్ వ్యవస్థ కూడా విచారించి ఖచ్చితంగా ఎవరైతే బాధితులు ఉన్నారో ఇప్పుడు కేసులు పెట్టిన వాళ్ళు వాళ్ళకు విముక్తి కల్పించి ఆడ దుకాణానికి పాల్పడిన వాళ్ళకు శిక్షించాలని, అట్లాగే బుద్ధుని కొండకు మౌలిక వసతులు గవర్నమెంటే కల్పించి దాన్ని గవర్నమెంటే టేక్ ఓవర్ చేసి ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా దీనికి ఎవరైతే దానికి ఆర్గనైజేషన్గా ఉండాలో వాళ్ళకు సముచిత స్థానం కల్పించి ఇది గవర్నమెంటే పర్యవేక్షణగా తీసుకొని, సార్ ఇప్పుడే చెప్పినారు, మన ఆంధ్రప్రదేశ్కు అమరావతిలో బ్రాండ్ అంబాసిడర్గా గౌతమ్ బుద్ధుని పెట్టినట్టు Madanapalle కి కూడా అదే సహకారం ఇవ్వాలని చెప్పిందని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై హింద్, జై భారత్.
మానవతా సేవలు మరింత విస్తృతం చేస్తామని ఆ సంస్థ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల నందు మానవతా సంస్థ ఆధ్వర్యంలో కిడ్నీ వ్యాధితో మృతి చెందిన వ్యక్తి కుటుంబానికి 20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ madanapalle శాఖ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు తెలిపారు. పాఠశాలల్లో నైతిక విలువలు, కెరీర్ గైడెన్స్ పై తరగతులు నిర్వహించినట్లు చెప్పారు. వివిధ ప్రాంతాల్లో ప్రయాణికులు కూర్చునేందుకు 40 సిమెంట్ బెంచీలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అలాగే వేసవిలో స్థానిక ప్రభుత్వ వైద్యశాలలో 50 రోజుల పాటు చలివేంద్రం ఏర్పాటు చేయడం, బేబీ కిట్స్ పంపిణీ చేయడం చేశామన్నారు. తమ సేవా కార్యక్రమాల్లో భాగంగా 2 కిడ్నీలు పాడై చనిపోయిన జయంత్ బాబు సతీమణి భానుప్రియకు రూపాయలు 20,000 ఆర్థిక సాయం మానవతా సభ్యుల సహకారంతో అందించామని చెప్పారు. కార్యక్రమంలో జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ రమాదేవి, మానవతా సంస్థ డైరెక్టర్లు నారాయణ రెడ్డి, రెడ్డప్ప నాయుడు, సుధాకర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, ఉపాధ్యక్షులు ప్రసాద్ రెడ్డి, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు వెంకట శివ, నాగేశ్వరరావు, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఈరోజు madanapalle మానవతా సంస్థ తరపున ఒక ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి, అంటే చనిపోయినాడు అనుకోకుండా కిడ్నీ వ్యాధితో, madanapalle మాస్టర్ మైండ్ స్కూల్లో, ప్రైవేట్ స్కూల్లో డ్రైవర్గా పనిచేస్తూ జయంత్ బాబు అనే వ్యక్తి చనిపోయినాడు. అతనికి మానవతా దృక్పథంతో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ madanapalle వారి తరఫున మనము ఈరోజు 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరిగింది. మొట్టమొదట మనము గత సంవత్సరం నుంచి కూడా మానవతా సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. దానిలో భాగంగానే ఈ సంవత్సరం నుంచి ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే ఆర్థికంగా కూడా సహాయం చేయాలని చెప్పి గత నెలల్లో జరిగినటువంటి సమావేశంలో మేమందరం కూడా నిర్ణయించుకోవడం జరిగింది. దానిలో భాగంగా మొట్టమొదటిగా మనకు విష్ణువర్ధన్ రెడ్డి సారు ఇలా నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ వాళ్ళు సిమ్స్ హాస్పిటల్లో 2 కిడ్నీలు పాడైపోయి చికిత్స పొందుతున్నారన్న సహాయం చేయాలని చెప్పి మాకు మెసేజ్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మనం అందరము కూడా ఇక్కడ ఈ గ్రూప్లో, మన మానవతా సంస్థ గ్రూప్లో ఆ మెసేజ్ని ఫార్వర్డ్ చేసిన వెంటనే చాలామంది మనం ఎవరిని ఇండివిజువల్గా ఎవరిని కానీ మీరు ఇవ్వండి అని చెప్పకపోయినా కానీ వెంట వెంటనే అందరూ కూడా మానవతామూర్తులు అనిపించుకుంటూ వాళ్ళకు చేతనైనటువంటి సహాయం అంతా కూడా చేసినారు. అలా చేసిన మొత్తము మనము 20,000 రూపాయల వాళ్ళ భార్యకి ఆయన చనిపోయినందువల్ల వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇవ్వాలని నిర్ణయించినాము. కాబట్టి ఈరోజు ఆమె ఇక్కడికి వచ్చింది. ఆమెకు మనము మానవతా సంస్థ తరఫున 20,000 రూపాయలు ఆర్థిక సహాయము అందజేసినాము. భవిష్యత్తులో కూడా మనము ఇంకా మంచి కార్యక్రమాలన్నీ కూడా చేపడతాము. ఆల్రెడీ మే నెలలో మనము ప్రభుత్వ వైద్యశాలలో ఒక చలివేంద్రం కూడా ఏర్పాటు చేసినాము. పాఠశాలల్లో నైతిక విలువలపైన, కెరీర్ గైడెన్స్ పైన క్లాసెస్ కూడా తీసుకుంటున్నాము. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టి మానవతా సంస్థ తరఫున మరింత మందికి అందరికీ కూడా సేవా కార్యక్రమాలన్నీ చేపడతాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులు అందరూ కూడా చాలామంది ఉపాధ్యాయులు, మిగిలిన వారు కూడా సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా చాలామంది ఉన్నారు. మానవతా దృక్పథంతో సహాయం చేస్తున్నారు. కాబట్టి వీళ్ళందరూ భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేసేందుకు చేయూతను అందివ్వాలని చెప్పి కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank.
R&B స్థలాల్లో నిర్మించిన అక్రమ కట్టడాలను వెంటనే తొలగించాలని బహుజన యువసేన అధ్యక్షులు పునీత్ డిమాండ్ చేశారు. నేడు madanapalle పట్టణంలోని బీవైఎస్ కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో బీవైఎస్ నాయకులు హరికృష్ణ, జిలానీ బాషా, శశికుమార్, వినయ్, ద్వారకా, నిజాం, ఆసిఫ్, సాదిక్, తారక్, మనోజ్, రమణ, రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పునీత్ మాట్లాడుతూ madanapalle పట్టణ పరిసర ప్రాంతాల్లో ఆర్అండ్బి స్థలాలను ఆక్రమించి అనేక మంది నిర్మాణాలు చేపట్టారని ఆరోపించారు. ఇలా ఆక్రమణలు జరుగుతున్నా ఎందుకు అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని నిలదీశారు. అదేవిధంగా రోడ్డుకి ఇరువైపులా చెట్లు కొమ్మలు పెరిగి రాత్రి వేళల్లో వాహన చోదకులకు ఇబ్బందిగా మారి ప్రమాదాలు జరుగుతున్నాయని ఈ దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆక్రమణలు తొలగిస్తూ జంగిల్ క్లియరెన్స్ చేయాలని కోరారు. లేని పక్షంలో ప్రజల తరపున ఉద్యమిస్తామని స్పష్టం చేశారు.
2వ తేదీన బహుజన్ యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో ఆర్అండ్బి ఈఈ గారికి madanapalle చుట్టుపక్కల ఆర్అండ్బి స్థలాలను ఆక్రమించుకొని అక్రమ నిర్మాణాలపై చర్యలు చేపట్టాలని చెప్పి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుకు వెంటనే ఈఈ గారు సానుకూలంగా స్పందించి ఈఈ గారి దగ్గర నుండి మున్సిపల్ కమిషనర్ గారికి మరియు సబ్ కలెక్టర్ గారికి మరియు సూపరింటెండింగ్ ఇంజనీరింగ్ గారికి, డిస్టిక్ రోడ్స్ ఇంజనీరింగ్ వారికి, డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వారికి అందరికీ ఈఈ గారు వెంటనే ఎక్కడైతే ఆర్అండ్బి ఆక్రమణలు ఉన్నాయో వాటిని గుర్తించి వాటిపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఒక లెటర్ రూపంలో సిఫార్సు చేయడం జరిగింది. దానికి ప్రతికూలంగా ఈరోజు స్థానిక ఎంఆర్ఓ గారు ఇండస్ట్రియల్ ఎస్టేట్ మరియు తిరుపతి రహదారుల్లో రోడ్లకు ఇరువైపులా ఉన్న ఆర్ఎన్బి అక్రమ నిర్మాణాలను పరిశీలించి వాటిని వెంటనే తొలగించాలని చెప్పి, వారు తొలగించిన అనంతరం వారం రోజుల్లో ప్రభుత్వం వారే చర్యలు తీసుకొని ఆ అక్రమ నిర్మాణాలని తొలగిస్తామని చెప్పి ఎంఆర్ఓ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ విషయమై మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం, చాలా సంతోషపడుతున్నాం. కానీ ఈ సందర్భంగా మేము ఎంఆర్ఓ గారికి కానీ ఆర్ఎన్బి అధికారులకు కానీ తెలియజేయడం ఏమంటే, ఇప్పుడు ఏదైతే మీరు ముందరకొచ్చి చర్యలు తీసుకోవాలని చెప్పి ముందరకొచ్చారో అదేవిధంగా ఈ చర్యలన్నీ అక్కడికే ఆగిపోకుండా మీరు చెప్పినా తొలగించకపోతే ఆ అక్రమ కట్టడాలని ఎలాంటి ప్రలోభాలకు లోనవ్వకుండా, ఎలాంటి రాజకీయ ప్రలోభాలకు కానీ దేనికి మీరు లోనవ్వకుండా వెంటనే మీరు చెప్పిన సమయంలోనే అందరూ ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో మీరు అక్రమ నిర్మాణాలన్నీ కూడా తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, అలాగే ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఎలాగైతే ఇన్స్పెక్షన్కి వెళ్ళి అన్నీ గమనించి ఎక్కడైతే ఆర్ఎన్బి అక్రమ కట్టడాలు ఉన్నాయని గమనించారో, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఎక్కడైతే ఆక్రమణకు గురైనాయో ఆ స్థలాలన్నీ కూడా వాళ్ళు ఇన్స్పెక్షన్ చేసి వెంటనే ఎంత వీలైతే అంత త్వరగా ఆ అక్రమ నిర్మాణాలను కూడా తొలగించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఏదో వాళ్ళు ఇచ్చిండే అర్జీ ఇవ్వడంతో వాళ్ళకి సానుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో ఏదో ఇచ్చేసినాంలే, మేము ఇన్స్పెక్షన్ పోయినాంలే, పెద్ద పై అధికారులకు కూడా సిఫార్సు చేసినాంలే అని చెప్పి ఆర్ఎన్బి అధికారులు కూడా అనుకోకుండా ఈ సమస్యని ఇక్కడితో వదిలేయకుండా, ఈ రోజుతో వదిలేయకుండా, అధికార ప్రలోభాలకు లోనవ్వకుండా దీన్ని వెంటనే మీరు చెప్పిన వారం రోజుల వ్యవధిలోనే ఏవైతే ఉన్నాయో ఆ అక్రమ కట్టడాలన్నీ కూడా తొలగించి ఆర్ఎన్బి ఆదాయానికి గండిపడకుండా మన madanapalle మున్సిపాలిటీ అభివృద్ధి చెందేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, లేని పక్షాన చెప్పిన సమయంలో మీరు చర్యలు తీసుకోకపోతే పెద్దగా మేము నిరసన కార్యక్రమాలు చేపట్టి అక్రమ కట్టడాలు పై చర్యలు తీసుకునేంత వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
బులెటిన్లో short break.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. ఇక భవిష్యత్తు ఏఐ మీద ఆధారపడి ఉంటుందని, కావున ప్రతి విద్యార్థి దీనిపై శిక్షణ పొందాలని జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ రమాదేవి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ జ్ఞానాంబిక డిగ్రీ కళాశాల నందు All India Council for Technical Education వారి ఆధ్వర్యంలో అటల్ ఫ్యాకల్టీ డెవలప్మెంట్ కార్యక్రమం ముగింపు సమావేశం జరిగింది. కార్యక్రమంలో అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రమాదేవి మాట్లాడుతూ శిక్షణ తరగతులు 6 రోజుల పాటు తమ కళాశాలలో నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. వివిధ రంగాలలో సామర్థ్యం, వ్యక్తిగతీకరణ మరియు ఆవిష్కరణలను ప్రోత్సహించడం ద్వారా ఏఐ పట్టణ అభివృద్ధి, ఆరోగ్య సంరక్షణ పురోగతులు మరియు అభివృద్ధి చెందుతున్న పరిశ్రమలలో విప్లవాత్మక మార్పులు చేస్తుందన్నారు. పట్టణ అభివృద్ధిలో ఏఐ వనరుల కేటాయింపును ఆప్టిమైజ్ చేస్తుందని, రవాణాను మెరుగుపరుస్తుందని మరియు ప్రజా భద్రతను మెరుగుపరుస్తుందని అన్నారు. ఏఐ ఆధారిత డయాగ్నోస్టిక్స్, వ్యక్తిగతీకరించిన వైద్యం మరియు క్రమబద్ధీకరించబడిన కార్యకలాపాల నుండి ఆరోగ్య సంరక్షణ ప్రయోజనాలు మెరుగైన రోగి ఫలితాలకు దారితీస్తాయని చెప్పారు.
Good evening. AICTE ద్వారా జరిగిన Atal FDP faculty development programme సోమవారం జ్ఞానాంబిక డిగ్రీ కాలేజీలో మొదలైనది. ఈ 6 రోజులు రిసోర్స్ పర్సన్స్గా ఐఐటి, ఎన్ఐటిలో చదివిన ప్రొఫెసర్సు, చాలా ఎమినెంట్ పర్సన్స్ అందరూ వచ్చి ఏఐ యొక్క ప్రాముఖ్యత, ఏ ఏ రంగాల్లో అభివృద్ధి చెందింది, దాని గురించి అందరికీ తెలియజేయడం జరిగినది. ఈ అటల్ ఎఫ్డిపి ప్రోగ్రామ్కి మా కాలేజ్ ఫ్యాకల్టీ మెంబర్సు, బయట కాలేజ్ నుంచి faculty members, research scholars, PG students కూడా హాజరయ్యారు. వీరందరికీ ఏఐ గురించి అప్డేట్ చేయడం జరిగింది. ఈ ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం వలన ఫ్యాకల్టీ అందరూ కూడా ఏ రోజుకు ఆ రోజు అప్డేట్ జరగడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. ఈ రోజున చివరి రోజుగా వారికి ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే 80% అటెండెన్స్ ఉండి 70% మార్క్స్ సాధిస్తారో వారికి మాత్రమే సర్టిఫికేట్ ఏఐసిటి అందజేస్తుంది.
రంగరాయ వైద్య కళాశాల పారామెడికల్ విద్యార్థినులపై లైంగిక వేధింపుల సంఘటనలో నిందితులు ల్యాబ్ అటెండెంట్, ల్యాబ్ టెక్నీషియన్లను విధుల నుండి సస్పెండ్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేశామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగ్లీ తెలిపారు. నేడు కలెక్టరేట్ వివేకానంద హాలులో జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ జి బిందు మాధవ్ సంయుక్తంగా విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. రంగరాయ్ వైద్య కళాశాలలో పారామెడికల్ విద్యార్థినుల నుండి లైంగిక వేధింపుల అంశంపై అందిన ఫిర్యాదుపై తీసుకున్న చర్యలు, అటువంటి సంఘటనలు విద్యాసంస్థలు, మహిళలు పనిచేసే ప్రదేశాల్లో పునరావృతం కాకుండా చేపట్టిన చర్యలను వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల 9వ తేదీన రంగరాయ వైద్య కళాశాలలో BSc medical laboratory technology course చదువుతున్న 60 మంది విద్యార్థులు కళాశాలలో ల్యాబ్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న వి కళ్యాణ చక్రవర్తి తమ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తూ లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని ఈమెయిల్ ద్వారా కళాశాల ప్రిన్సిపల్ కు ఫిర్యాదు చేశారన్నారు. దీనిపై ఆర్ఎంసీ ప్రిన్సిపల్ వెంటనే స్పందించి ఫిర్యాదును లైంగిక వేధింపుల నిరోధానికి కళాశాలలో ఏర్పాటు చేసిన ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ విచారణకు అప్పగించారని, ఈ కమిటీ 9, 10 తేదీలలో బీఎస్సీ ఎంఎల్టీ కోర్సు చదువుతున్న 60 మంది విద్యార్థులు నిందిత ఉద్యోగులను విచారించి అందరి వాంగ్మూలాలు, రుజువులను నమోదు చేసిందన్నారు. విచారణ సందర్భంగా 55 మంది విద్యార్థినులు నిందితుడు కళ్యాణ చక్రవర్తితో పాటు మరో ముగ్గురు ల్యాబ్ టెక్నీషియన్లు గోపాలకృష్ణ, జమ్మిరాజు, ప్రసాదరావులు కూడా తమపై లైంగిక వేధింపులకు, అనుచిత ప్రవర్తనకు పాల్పడ్డారని తెలిపారన్నారు. కమిటీ విచారణలో ఫిర్యాదులోని ఆరోపణలు నిజమని 55 మంది విద్యార్థినులు తెలియజేశారని, రుజువుల పరిశీలనలో కూడా లైంగిక వేధింపులు, అశ్లీల మెసేజ్లు, అనుచిత ప్రవర్తన జరిగినట్లు నిర్ధారణ అయిందని తెలిపారు. కమిటీ నివేదిక ఆధారంగా నలుగురు నిందిత ఉద్యోగులను రంగరాయ్ వైద్య కళాశాల ప్రిన్సిపల్ సస్పెండ్ చేసి వారిపై స్థానిక 1 టౌన్, 2 టౌన్ పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదు చేయగా శుక్రవారం మధ్యాహ్నం వారందరినీ అరెస్ట్ చేయడం జరిగిందని, వీరిపై చట్టపరమైన చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు.
Explained by collector sir, ఈ ఇన్సిడెంట్ గురించి మాకు ఇవాళ పొద్దున్న 3 రిపోర్ట్స్ రావడం జరిగింది. 1 టౌన్ లిమిట్స్లో 2, అట్లనే 2 టౌన్ లిమిట్స్లో 1, వీళ్ళ ముద్దాయిల నలుగురు మీద కలిపి వెంటనే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి under sexual harassment, voyeurism and also section 7 of prevention of sexual harassment at work place కింద కేసెస్ రిజిస్టర్ చేసి ముద్దాయిల కోసం we try to get them. By 2:30 we could arrest all 4 of them. నలుగురు ముద్దాయిలు ఎవరైతే సైట్ అయ్యారో నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. Whatever legal action has to be initiated against them with proper proof, we will make sure that they are punished under relevant sections of law. And as collector sir was saying, ఇట్లాంటివి జరిగినప్పుడు మనం ఇంకా రిపీట్ కాకుండా ఏం చేయాలి అనేది కూడా ఆలోచించుకోవాలి. Any time they can come to SP office. I always keep saying that appointment అవసరం లేదు, ఎస్పీ ఆఫీస్కి ఎవరు ఎప్పుడు వచ్చినా నేను కలుస్తాను. But there is another faceless mechanism also. Honourable CM sir launch చేశారు, ఆనరబుల్ డీజీపీ సార్ రిపీటెడ్గా దీని గురించి మెన్షన్ చేయడం జరుగుతుంది మీటింగ్స్లో. శక్తి యాప్ అని ఒక యాప్ ఉంది. I request RMC management and also everybody where there are more women working లేదా ఉమెన్ స్టూడెంట్స్ ఉన్న దగ్గర ఈ శక్తి యాప్ కనుక కొంచెం ఎక్కువ యూసేజ్ స్టార్ట్ అయితే కనుక కంప్లైనింగ్ will be easier. వాళ్ళు నా దగ్గరికి రావాల్సిన అవసరం కూడా లేదు. అందులో they can just leave an anonymous message saying that something is happening in this place. We will only go there and try to attend to that problem. So దయచేసి ఈ శక్తి యాప్ అవేర్నెస్ కూడా ఈ ఇన్సిడెంట్ నుంచి వచ్చే పాజిటివ్ అవుట్కమ్ లాగా శక్తి యాప్ అవేర్నెస్ ఇంక్రీజ్ అవ్వటం ఒక స్టెప్ తీసుకోవాలని I request media also to publicise regarding this. And regarding legal action, stern action will be taken against all 4 accused and will make sure that such incidents are not repeated.
Ensured, అంటే personally directed us to ensure that very very stringent action has to be taken. And immediately almost I think by 11 o'clock we had 3 people మా దగ్గర ఉన్నారు. Already 3 people we have picked up. ఒకతను ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో we took some time. So by 2:30 that person also has been nabbed. So ఈ message, why we wanted to keep this press note also, ఇది రేపు న్యూస్లో కూడా ఇవ్వచ్చు, but we really wanted to send a strong message that district administration, state government will not leave any person who has attempted such issue again. And from our side, ఇది this first issue మన ఇలాంటిది హ్యాండిల్ చేయటం ఈ డిస్ట్రిక్ట్లో లాస్ట్ వన్ ఇయర్లో. We will make this a statement or make it a message to any such offenders. And దయచేసి all school managements and college managements, me internal complaints committee regarding women harassment and gender issues please strengthen చేసుకోవాలి. And you can always walk in or send a message, mail, anything is okay. We will ensure that we will take action swiftly. And I again thank all the committee members who have been working with RMC for giving a very, very detailed report, each statement cover చేసి, and they've ensured that all the victims also are protected, their identity is protected. So I should appreciate the process that they have followed. And yeah, thank you. Questions?
ల్యాబ్లో సీసీ కెమెరాలు అన్నీ జరుగుతున్నాయి కదా సర్పగిరి కాలేజీలో ల్యాబ్ అంత జరుగుతున్నప్పుడు సీసీ కెమెరాలు ఎందుకు ఏర్పాటు చేయలేదు?
నాకు తెలిసి all CC cameras are not there in all labs. Their entry cameras are there. I was just checking with them. Entry cameras are there, exits are there. Entire lab is not covered. For example, ఈ రూమ్కే ఉంటే we'll have one at the entry and exit generally. Not the entire lab is covered. So that was the issue.
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. గౌతమ బుద్ధుని తల నరికిన దుర్ఘటనపై విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దర్యాప్తు ఏర్పాటు చేయాలి. మాజీ MLA doctor Desai Tippareddy demand. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేసిన మాజీ ఎమ్మెల్యే. మానవతా సేవలు మరింత విస్తృతం చేస్తామన్న ఆ సంస్థ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి. కిడ్నీ వ్యాధితో మృతి చెందిన వ్యక్తి కుటుంబానికి 20,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించిన మానవతా సభ్యులు. ఇదరస్ట్ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.